ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. రైతులకు వీరికి ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఖాతాలో అయితే జమ అవుతాయన్నమాట. ఇక రైతు భరోసా సంబంధించి ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవకాశాలు అయితే ఉంది. సో మొత్తం మీద రైతు భరోసా ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు పూర్తిగా కంప్లీట్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. రైతులకు సంబంధించి ఇక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని అన్ని కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి.
తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి మొత్తం మూడు రకాల గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వన్ బై వన్ ఒకటొకటిగా తెలుసుకుందామండి. ఇది చూసుకున్నట్లయితే ఏప్రిల్ 11 వారం రోజు అండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారండి. మొట్టమొదటి వచ్చేసి ఎకరానికి 10,000 రూపాయలు. అకాల వర్షాలు, ఈదురుగాలులతో పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర బడ్జెట్ నుంచి ఈ పరిహారం కేటాయించినట్లు తెలుస్తుంది. గత నెలలోనే 8,408 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు నివేదికలో పేర్కొనగా, ఈ నెలలో కురిసినటువంటి వర్షాలతో అది మరింత పెరిగింది. రైతుల వారీగా సర్వే చేయాలని వ్యవసాయ అధికారులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా నివేదిక అందిన వెంటనే రైతుల ఖాతాల్లో నేరుగా 10,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ప్రభుత్వం అనేది రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తుందండి. తాజాగా ఇందుకు సంబంధించి గత సంవత్సరంలో రైతు భరోసా నిధులు ఇవ్వకపోవడంతో ఈ రైతు భరోసా పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారని, ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, కొత్త రూల్స్ ఏంటనే విధంగా గత సంవత్సరం రైతు రుణమాఫీ ఇవ్వడంతో వ్యాఖ్యలకు తెరపడింది. రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం సంవత్సరంలో జనవరి 26 తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించిన విషయం కూడా తెలిసిందే కదా. వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసామని ప్రభుత్వం అఫీషియల్ గా నివేదిక అయితే చెప్తూ ఉంది. ఇప్పటికీ కూడా తక్కువ విస్తీర్ణం ఉన్న రైతులకు నిధులు అనేది జమ కాకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళనలు అయితే ఉన్నారు. భరోసా పైన అస్పష్టత కొరవడిందని, ఎకరాల వరకు సీలింగ్ విధానాన్ని విధించే అవకాశాలు అయితే ఉందని, ప్రభుత్వంలో రైతు బంధు అనేది ఎకరానికి 10,000 రూపాయల చొప్పున రెండు విడతల్లో కూడా పంట వేయకంటే ముందే నెలలో కంప్లీట్ అయ్యేది. ఇప్పుడు తాజాగా నెలలు గడుస్తున్న రైతుల ఖాతాలో నిధులు జమ కాకపోవడంతో రైతులైతే తీవ్ర ఆందోళన అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పైన తుమ్మల నాగేశ్వరరావు ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పైన ప్రభుత్వం మొదటగా గ్రామాల వారీగా రిలీజ్ చేసి ఎకరాల వారీగా రిలీజ్ చేయడం అయితే జరిగింది కదా. తాజాగా 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఆ పైన ఉన్న రైతులకైతే శుభవార్త రావడం జరిగిందండి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 89 లక్షల మంది రైతుల ఖాతాల్లో నేరుగా అయితే నిధులు అనేది జమ కావడం అయితే జరిగిందట. 5,100 కోట్ల రూపాయల మేర రైతుల ఖాతాలో నిధులు జమ చేసినట్లు అప్డేట్ అయితే అందుతున్నాయండి. గత ప్రభుత్వ హయాంలో గుట్టలు, గుట్టలు, రాళ్లు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, ఇలా వ్యవసాయానికి అక్కరాని భూములకు కూడా రైతు భరోసా నిధులు అనేది గతంలో రైతు బంధు పేరు కింద ఇచ్చారని, మేము రైతు బంధు కంటే 2000 రూపాయలు ఎక్కువగా ఇస్తున్నామని, వరకు రైతు భరోసా కింద 8,200 కోట్ల రూపాయల మేర రైతు భరోసా నిధులు ఇచ్చామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పడం అయితే జరిగిందండి. తాజాగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులకు దాదాపు 4 ఎకరాలు ఉన్న రైతులకు 9 లక్షల మంది అయితే ఉంటే 1000 కోట్లు అవసరం అవుతుంది అని, 3 ఎకరాల వరకు చూసుకున్నట్లయితే 2,400 కోట్ల మేర ఖర్చు చేశారు. తర్వాత 4,600 కోట్ల వరకు అయితే ఇచ్చామని చెప్పేసి శాసనసభలో ప్రవేశపెట్టినప్పుడు బడ్జెట్ లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం, ప్రస్తుతానికి 5,000 చిల్లర కోట్లు అనేది రిలీజ్ చేశామని, ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాలు ఉన్న పైన 5 ఎకరాల లోపు రైతు భరోసా కొంతమందికి పడ్డాయట, కొంతమందికి డబ్బులు పడలేదని అంటున్నారు. మీద రైతులకు సంబంధించి ఎవరు కూడా కంగారు పడనవసరం లేదని, రైతులకు రైతు భరోసా ఇచ్చేందుకు ప్రభుత్వం 4,000 కోట్ల రూపాయలు అనేది అవసరం అవుతాయని, ప్రభుత్వం ఇటీవల కాలంలో కొన్ని పథకాలను అయితే ప్రారంభించి కేజీల సన్న బియ్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా అందిస్తున్నారు కదా. తాజాగా రేషన్ కార్డులు కూడా త్వరలోనే మంజూరు చేస్తామని చెప్పారు. మరో కొత్త పథకానికి ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టబోతుంది. జూన్ లో వచ్చేసి ఐదు రకాలటువంటి పంట విత్తనాలు ఏదైతే నాణ్యమైనయో వాటికి సంబంధించి గ్రామానికి ఇద్దరు ముగ్గురు ఇలా ఎంపిక చేసి వారికి రైతులకైతే నకిలీ విత్తనాల బెడద నుండి ప్రభుత్వానికి సంబంధించి రైతులను కాపాడాలనే ఉద్దేశంతో ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో మంచి విత్తనాలు అయితే అందించాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తుంది. రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి తప్పనిసరిగా పడతాయని, ఇప్పుడు ప్రస్తుత ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినప్పటికీ రైతులకు సంబంధించి బడ్జెట్ లో 18,000 కోట్ల రూపాయలు కేటాయించాం. ఇక ఇప్పుడు త్వరలోనే రాజీవ్ వికాసానికి సంబంధించిన నిధులు అనేది కావాల్సి అయితే వస్తుంది కాబట్టి తప్పనిసరిగా రైతు భరోసా నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం రుణాల మార్గాల ద్వారా అన్వేషిస్తుంది. ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి డబ్బులు అనేది ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుంది కాబట్టి అందుకు అనుగుణంగా విడతల వారీగా ప్రభుత్వం అనేది రిలీజ్ చేసే పనిలో అయితే పడింది. బ్యాంకు పని దినాలు హాలిడేస్ ఉండడం వల్ల రైతు భరోసా నిధులు అనేది కాస్త మరింత ఆలస్యమయ్యే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. త్వరలోనే ఇంటింటికి టీ ఫైబర్ అనేటువంటిది బ్రాండ్ పేరుతో టీవీ కనెక్టింగ్, దాంతో పాటు నెట్ సదుపాయాన్ని హై స్పీడ్ తో అందించాలని ప్రభుత్వం 20 జిల్లాల వరకు అయితే కనెక్టివిటీ అయితే కంప్లీట్ అయిందట. మరొక 33 జిల్లాలు అంటే 13 జిల్లాలు అయితే 6 నెలల్లో అందరికీ అందుబాటులోకి వస్తుందని చెప్పేసి మంత్రి శ్రీధర్ బాబు అయితే తెలియజేయడం జరిగింది.